హలో దోస్తులు, welcome to our channel all in one Veni vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు చేతితో స్మాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని అందులో శనగపిండి యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దానిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేశారంటే పకోడీ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసి దాని మీద కళాయి పెట్టి ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో పిండిని కొంచెం క్రిస్పీగా పకోడీలు అనేవి ఎంతో టేస్టీగా ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.